Star producer Subbiramireddy గారు అప్పుల్లో కూరుకుపోయారు, పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయారు. 5 లక్షల రూపాయల అప్పు కోసం తెలిసిన వాళ్ళందరి దగ్గర ఆయన కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారు. జనం ఈయన ముఖం చాటుతున్నారు. నిజమే అంటారా ఇది? సుబ్బిరామిరెడ్డి గారు ఏంటి, అప్పుల్లో కూరుకుపోవటం ఏంటి? ఆయన దృష్టిలో ఆఫ్టర్ ఆల్ 5 లక్షల అప్పు కోసం ఇంటింటికి తిరగటం ఏంటి? ఒకప్పుడు ఇతని అపాయింట్మెంట్ కోసం వేచి చూసినటువంటి స్టార్స్, తోటి ప్రొడ్యూసర్లు, తోటి పారిశ్రామికవేత్తలు ఇతను చూసి ముఖం చాటేయటం ఏంటి? సోషల్ మీడియాలో పెద్దగా వైరల్ అయిపోతున్నటువంటి ఒక కథనం. అసలు subbiramireddy గారేంటి, అప్పులు పాలవటం ఏంటి? ఈ స్టార్ హోటల్స్ ఏమైపోయాయి? బంజారా హిల్స్లో పార్క్ హయాత్ వరల్డ్లోనే ఓ పెద్ద స్టార్ హోటల్. అది కాక 450 కోట్లతో బొంబాయిలో నిర్మించిన స్టార్ హోటల్, ఎన్నో రిచ్ అపార్ట్మెంట్లు, విల్లాస్, డూప్లెక్స్ హౌసులు, బంగ్లాలు, కార్లు, నగలు ఏమైపోయినాయి? ఇవన్నీ హరించిపోయినాయా? ఇతను 5 లక్షల అప్పుకి దేహి అని అడగటమా? పైగా ఇస్తే అప్పు ఇవ్వండి, లేదా ఆర్థిక సాయం ఏమైనా ఇవ్వండి అని ఇతను అడుగుతుంటే జనం ముఖం చాటేయటం ఇది చాలా వింతగా ఉంది, చాలా విచిత్రంగా ఉంది కదా. సుబ్బిరామిరెడ్డి గారు అంటేనే కష్టపడి పైకొచ్చినటువంటి అతి తక్కువ మంది లిస్టులో ఫస్ట్ పేరు ఈ సుబ్బిరామిరెడ్డి గారి పేరు వస్తుంది. ఇటువంటి సినిమాలు తీసాడండి. State rowdy blockbuster hit, హిందీలో Dilwale super hit, Himmatwala super hit, Surya IPS, ఇలా చాలా సినిమాలు. సినిమాలే కాదండి, గాయత్రి గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ అని చెప్పేసి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్, దాని మీద ఎన్నో క్వాలిటీ కట్టడాలు. మీకు విషయం తెలుసో లేదో, ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నప్పుడు ఇతను నాగార్జున సాగర్లో ఒక డ్యాము కడితే 100% క్వాలిటీతో కట్టిన కాంట్రాక్టర్గా ఇతనికి గోల్డ్ మెడల్ ఏమైనా ఇచ్చింది. అంటే వ్యాపార రంగంలో అంత పేరు తెచ్చుకున్నాడు. ఈ కన్స్ట్రక్షన్ రంగంలో, సినిమా రంగంలో పేరు తెచ్చుకున్నాడు. కాకినాడలో సముద్ర తీరాన మహాకుంభాభిషేకం చేస్తే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి కాకినాడ సాగర తీరం మొత్తం ఆధ్యాత్మికత ఉట్టిపడే విధంగా ఇతను కార్యక్రమాలు చేశాడు. ఇతను వెనక ఎప్పుడూ మంది మార్బలం, ఇతను కంపెనీల మీద ఆధారపడి కొన్ని లక్షల మంది జీవనోపాధి పొందటం అంతా ఏమైపోయింది? 5 లక్షలకు అప్పు అడగటం అంటే నిజంగా చాలా చిత్రంగా ఉందండి, బాధగా కూడా ఉంది కదా.
subbiramireddy గారేంటి, 5 లక్షల అప్పు కానీ ఆర్థిక సాయం అడగటం ఏంటి, పైపెచ్చు జనం ముఖం చాటేయటం ఏంటి, అసలు ఏంటి అనే విషయం మనం తెలుసుకుంటే కాస్త సబ్జెక్ట్లో లోతుగా వెళ్తే అండి ఇది వాస్తవం. సుబ్బిరామిరెడ్డి అప్పులు పాలయ్యారు అనేది సోషల్ మీడియాలో ఇదేం పుకారు గట్ట కాదు, ఉంది. నిజంగా ఆయన ఇబ్బందులోనే ఉన్నాడు. సుబ్బిరామిరెడ్డి గారంటే నెల్లూరు వాసి. ఇతను చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి పైకొచ్చినటువంటి వ్యక్తి. డాక్టర్ జైపాల్ రెడ్డి గారు ఉన్నారు కదా, కాంగ్రెస్లో ప్రముఖ లీడర్, రేవంత్ రెడ్డి గారు మామయ్య గారు, అతనితో మంచి సన్నిహిత్యం కాదు, అతను స్కూల్ ఫ్రెండ్, ఇతను సారీ కాలేజ్ ఫ్రెండ్. ఓయూ ఉస్మానియా యూనివర్సిటీలో ఇతను పియూసీ చేసినప్పటి నుంచి అతను ఫ్రెండ్. ఒకే క్లాసు, ఒకే బెంచ్, ఒకే రూమ్ కూడా. జలగం వెంకటరావు గారు కూడా ఇతనికి మంచి ఆత్మీయుడు. తీసుకొచ్చిన వ్యక్తే జలగం వెంకటరావు గారు. నీకు విషయం తెలుసా, సుదీర్ఘకాలం రాజ్యసభ సభ్యునిగా ఉన్న వ్యక్తి ఎవరంటే సుబ్బిరామిరెడ్డి గారు. అలాగే విశాఖ పార్లమెంట్ స్థానంలో 2 సార్లు 3 సార్లు మేబీ క్లారిటీ లేదు, లోక్సభ ఎంపీగా ఎలక్ట్ అయ్యాడు. అంటే విశాఖ అడ్డా సుబ్బిరామిరెడ్డికి సొంత అడ్డాగా మారిపోయింది. ఇంకా అక్కడ సుబ్బిరామిరెడ్డి గారు తప్ప ఎవరైనా పోటీ చేస్తే నాకు అక్కడ పరిస్థితి అంతలాగా ఆ విశాఖ పార్లమెంటు స్థానంలో ఇతను పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నాడు. కాంగ్రెస్ పార్టీలో గొప్ప లీడర్గా ఎదిగాడు. అప్పట్లో ఇందిరాగాంధీ షీలా దీక్షిత్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు భారతదేశం మొత్తం పర్యటించి యువ కెరటాన్ని పార్టీలోకి తీసుకురావాలని ఆమె కోరినప్పుడు ఆ షీలా దీక్షిత్ విశాఖ వచ్చి సుబ్బిరామిరెడ్డి గారిని ఎంపిక చేసి ఇందిరాగాంధీ దగ్గర తీసుకెళ్ళి పరిచయం చేస్తే, అప్పుడు ఇందిరాగాంధీ గారు ఖమ్మం సీట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే ఇతను వద్దన్నాడు. నాకు ఇస్తే విశాఖ ఇవ్వండి, అక్కడ నా పరిచయాలు ఉన్నాయి, ఖమ్మంలో నాకు ఎవరో తెలియదు, నాకు వద్దు అంటే సరే తర్వాత చూద్దామని సమయం వచ్చినప్పుడు 1996లో అనుకుంటాను, విశాఖ పార్లమెంటు స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించి ఆ విజయాన్ని అలాగే నిలబెట్టుకున్నాడు. అలాగే స్టార్ హీరోలే కాదు, మల్టీ స్టార్ హీరోలే కాదు, ఆఖరికి కెమెడియన్లతో కూడా వీళ్ళందరికీ అవార్డులు ఫంక్షన్ పెట్టి వీళ్ళందరికీ అవార్డులు ఇచ్చి నటులను ప్రోత్సహించేవాడు. గాయత్రి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ పేరున ఎన్నో కట్టడాలు, ఎన్నో ఒకటి కాదు ఎన్నో కట్టడాలు.
ఎవరైనా ఇంటికి వెళ్ళి నాకు ఈ ఇబ్బంది ఉంది అంటే చేతికి ఎంత వస్తే అంత దానం చేసేవాడు. చేసిన దానాన్ని ఇప్పుడు హైలైట్ చేసుకునేవాడు కాదు. మరి ఇంత మంచి వ్యక్తి, సిస్టమేటిక్ వ్యక్తి, శివభక్తుడు ఎందుకు అప్పుల్లో కూరుకుపోయాడు అనే కదా మీ డౌటు, నాదే అదే డౌట్. కానీ దీనికి రీజన్ ఏంటో చెప్పనా? ఫస్ట్ ఇతనికి ఏం జరిగిందంటే 2012లో బంజారా హిల్స్లో ఈ పార్క్ హయాత్ ఈ హోటల్లో ఉన్నప్పుడు ఈ సమైక్యాంధ్ర ఈ తెలంగాణ ఉద్యమం సమయంలో ఆ హోటలు బిజినెస్ సన్నగిల్లింది. సన్నగిల్లి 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 పూర్తిగా మూతపడే పరిస్థితి వచ్చింది. సరే, జీవితంలో ఫస్ట్ దెబ్బ కాబట్టి దాన్ని కొంతవరకు అతను కవర్ చేసుకోగలిగాడు. ఇంకా రెండో స్టెప్కి వెళ్ళిపోతాడు పర్వాలేదు అన్న సమయంలో ఎందుకో మరి ఇతనికి కాలం కలిసి రాలేదు ఏంటో తెలియదు, కానీ పట్టిన ప్రతీది కూడా, అంతకుముందు పట్టిన ప్రతీది బంగారం, తర్వాత పట్టిన ప్రతీది కూడా మట్టి అయిపోయింది. బంగారం పట్టుకున్న మట్టి అయిపోయింది. దీనికి ప్రధాన కారణం ఏంటో చెప్పంటారా? సుబ్బిరామిరెడ్డి గారి హంగు ఆర్భాటం, వ్యాపారంలో అత్యంత వేగంగా వెళ్ళిపోవటం, ఇవి ఆయన పంపించాయి. నిజంగా ఇతనికి వ్యాపారం అంటే ఇష్టమే, చాలా ఇష్టం. అప్పట్లో బీకామ్ చేశాడు. ఏదో ఉద్యోగం చేసుకుందాం అనుకుంటే వాళ్ళ అమ్మగారు ప్రోత్సహించి వాళ్ళ మేనమామ దగ్గర ఈ నిర్మాణ రంగంలో పెట్టి చక్కగా ఆ నిర్మాణ రంగంలో మెళుకులు నేర్చుకుని భారతదేశంలోని క్లాస్ 1 కాంట్రాక్టర్గా, ప్రధానితో గోల్డ్ మెడల్ తీసుకున్న కాంట్రాక్టర్గా గుర్తింపు పొంది వచ్చాడంటే ఆ వ్యాపారం మీద అతనికి ఉన్నటువంటి మక్కువ, ఆ మక్కువ ఏం చేస్తుందంటే పిచ్చి అయిపోయింది అతను. ఏది కూడా హద్దు దాటకూడదు, ఇతను హద్దు దాటేసాడు. ఎంతవరకు పిచ్చి అంటే భారతదేశంలో ఎక్కడైనా ఏదైనా కొత్తగా ఒక కన్స్ట్రక్షన్ చేయాలన్నా, ఓ సినిమా తీయాలన్నా, ఇంకా ఏదైనా కొత్త రంగానికి పెట్టుబడి పెట్టాలి అంటే ఇతను బడ్జెట్కు మించి అక్కడ పెట్టుబడి పెట్టడం, ఇతనుకున్న బడ్జెట్ మించిపోయిన అమౌంట్ని బ్యాంకు లోన్ రూపంలో తీసుకొచ్చి పెట్టేయటం. బ్యాంకులు ఏముందండి, మనిషి పచ్చకున్నంతసేపు లోన్లు ఇస్తాయి. ఆ మనిషి పచ్చదనం తగ్గితే పీక్కుంటాయి, నాకు కడతావా చత్తావా అంటాయి, కట్టాలి ధర్మం. ఆ విధంగా ఈయన ఆస్తులన్నీ మ్యాక్సిమం తనఖాలు పెట్టేశారు. ఆస్తులు ఎక్కడికి పోలేదు, ఉన్నాయి, కానీ అన్నీ బ్యాంకు తనఖాలు ఉన్నాయట. అవన్నీ కూడా తాకట్టు పెట్టేయటం బ్యాంకులో, వడ్డీ కాస్త అటు ఇటు అయినా తెచ్చేయటం, మళ్ళీ కొత్త రంగంలో పెట్టడం, అదేమో నష్టాలు కూరుకోవటం, ఇలాగా ఇప్పటికి వచ్చేసరికి ఒకసారి 84 సంవత్సరాలు subbiramireddy వెనక్కి తిరిగి చూస్తే ఆస్తికి మించిపోయి అప్పు ఉంది. పావలా ఆస్తి ఉంటే రూపాయి పావలా అప్పు ఉంది. దీనికి తోడు అప్పు చేసి కొన్ని వ్యాపారాల్లో పెట్టడం, దీనికి తోడు ఆర్భాటం, ఫాల్స్ ప్రెస్టేజ్. subbiramireddy అంటే ఇదొక బ్రాండ్ అనుకుని ఆయనకి ఆయనే ఊహించేసుకుని అతని దగ్గర ఏమీ లేకపోయినా ఎక్కడన్నా తెచ్చి ఈ అవార్డు ఫంక్షన్లో అవి చేయటం, స్టార్ హీరోలకి ఏదో దోచిపెట్టేయటం, ఇలాగా ఏదో గొప్ప కోసం అనుకోవచ్చు, ఆర్భాటం కోసం అనుకోవచ్చు, అదొక ఇంట్రెస్ట్ అనుకోవచ్చు. ఈ విధంగా ఇష్టానుసారంగా ఫైనాన్షియల్ సిస్టమ్ అనేది లేకుండా ఇంత పెద్ద వ్యాపారవేత్త ఎలా ఉండాలంటే, ఫైనాన్షియల్ సిస్టమేటిక్ ఎలా ఉండాలంటే మిగతా వాళ్ళకి, ఔత్సాహిక వ్యాపారవేత్తలకి, చిన్న చిన్న వ్యాపారవేత్తలకి ఆదర్శంగా ఉండాలి. కానీ అటువంటిది ఏమీ లేకుండా ఇష్టానుసారంగా ఖర్చు పెట్టేయటం, దీంతో అప్పుల్లో కూరుకుపోయాడు. మరి ఇప్పుడు ఇతని ఇయ్యంకుడు కూడా ఒక పెద్ద పారిశ్రామికవేత్తే. ఇతని కూతురు ఆ ఓ పెద్ద జీవికే అల్లుడు కోళ్ళు, వాళ్ళందరూ స్టేజ్లో ఉన్నారు. వాళ్ళు ఫైనాన్షియల్ సిస్టమేటిక్ మెయింటైన్ చేశారు, ఇతను చేయలేదు. ఆర్భాటాలకు పోయాడు, అప్పులు తెచ్చాడు, పెట్టుబడులు పెట్టాడు, అవి పడకేశాడు. ఈ రోజున మరి సోషల్ మీడియాలో వచ్చింది ఎంత అని చెప్పలేం, కానీ కొంత అయితే అప్పుల్లో ఉన్నాడు. అన్ని ఆస్తులన్నీ తనఖాలో ఉన్నాయి. ఈఎంఐలు కూడా కట్టని పరిస్థితిలో subbiramireddy గారు ఉండటం వాస్తవం. మరి 5 లక్షలు అప్పు అడుగుతున్నారు, ముఖం చాటేస్తున్నారంటే అది కూడా మనం వాస్తవం అనుకోవాలి. ఎంచేతంటే మనిషి బాగున్నప్పుడు అన్నీ బాగుంటాయి, బాగోలేనప్పుడు ఇది బాగోదు, ఎవరు నమ్మరు. అయితే ఫైనల్గా నేను చెప్పేదంటే subbiramireddy గారి జీవితం రెండు రకాలుగా కూడా ఆదర్శం. ఒకటి, వ్యాపార రంగంలో ఆయన ఎదిగిన తీరు ఆదర్శం. రెండోది ఆదర్శం కాదు, రెండోది గుణపాఠం. ప్రతి వ్యాపారవేత్త నేర్చుకోవాల్సిన గుణపాఠం. ఆర్భాటాలకు వెళ్ళకూడదు, హంగు ఆర్భాటాలు చేయకుండా ఉన్న బడ్జెట్లోనే పెట్టుబడి పెట్టాలి, కానీ లేని బడ్జెట్ కోసం అప్పులు తెచ్చి పెట్టుబడి పెడితే ఇలాగ ఉంటుంది. Thank you.